సెప్టెంబర్ ఇరవై ఏడున సంయుక్త మీనంచే Narsingi main road H P petrol bunk పక్కన.
ఏపీలో కొత్త మద్యం షాపులకు నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఎక్సైజ్ శాఖ కసరత్తు చేస్తోంది. రెండు మూడు రోజుల్లోగా నోటిఫికేషన్ జారీ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. మద్యం దుకాణాలు ప్రభుత్వమే నడిపేలా చట్టం చేసింది గత ప్రభుత్వం. వైసీపీ చేసిన చట్టాన్ని సవరించి ఆర్డినెన్స్ తెచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆర్డినెన్స్ ఆమోదం కోసం సవరణ బిల్లును గవర్నర్ వద్దకు పంపనుంది ప్రభుత్వం. ఇవాళ లేదా రేపటిలోగా ఆర్డినెన్స్ను ఆమోదించనున్నారు గవర్నర్. మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపుల కేటాయింపులకు నోటిఫికేషన్ విడుదల చేయనుంది ఏపీ ప్రభుత్వం. ఇందులో మూడు వందల నలభై షాపులను కల్లుగీత వృత్తి కులాలకు రిజర్వ్ చేయనుంది. రిజర్వేషన్ల కోటాలోని షాపులను ఎక్కడికక్కడే కేటాయించాలన్న అంశంపైన ఆబ్కారీ శాఖ కసరత్తు చేస్తోంది. కల్లుగీత వృత్తి కులాల జనాభా ఏ ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంత మేరకు ఉన్నారు అనే అంశంపై ఆరా తీస్తోంది. వివరాలను బీసీ సంక్షేమ శాఖ నుంచి తీసుకుంటోంది ఎక్సైజ్ శాఖ. కల్లుగీత వృత్తి కులాల జనాభా ప్రాతిపదికనే మద్యం షాపులను రిజర్వ్ చేయనుంది ఎక్సైజ్ శాఖ.